మరి గుడిలో తవ్వినారు, ఎందుకు తవ్వినారు అది?
ఏం జరిగిందో ఏమో, రొయ్య చేసింది ఎప్పుడు.
నైట్లో అదే లోపల విగ్రహం కూడా లేదు వెంకటరమణ స్వామిది.
ఏదో పెట్టింటారు ఇంట్లో. అది ఎవరు?
తొగేయడం సుమారుగా తొగినారు. తొగినాడంటే చిల్లర చిక్కుతాంది, ఆడే పారేసిపోతాన్నారు అన్నీ.
అవునులే అవునులే.
అంతాను ఎవరు ఎత్తుకుపోతున్నారు అంతా కాయిన్స్.
కాయిన్స్.
రెండు మూడు ఆశ ఎత్తుకొచ్చి గుళ్ళోకి వెళ్ళినాం వాటిని. అన్నీ ఎత్తుకొచ్చి ఆడ పారేసి.
ఓకే, అంటే ఆ కాయిన్స్ అనేది పురాతన కాయిన్సా?
ఒకసారి ఇక్కడ బాగా మీరు అబ్జర్వ్ చేస్తే నుదుటి మీద శ్రీ వెంకటేశ్వర నామాలు కనపడతాయి. ఒకసారి గమనించండి బాగా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అశ్వత్థ, మీరు చూస్తున్నారు ultimate ashwathama. ఈరోజు మనము శ్రీ సత్యసాయి జిల్లా hindupur, hindupur నుండి parigi, parigi నుండి yerragunta. ఎస్, ఈరోజు మనం yerragunta గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ చాలా పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడి గురించి ఎక్స్ప్లోర్ చేయాలని ఈరోజు వచ్చాము. ఊర్లో కూడా కనుక్కున్నాను, ఊరి పెద్దలతో కొంతమందితో కనుక్కున్నాను, వాళ్ళ రివ్యూ కూడా తీసుకున్నాను. గుడి గురించి వాళ్ళు కూడా కొన్ని విషయాలు నాతో షేర్ చేసుకున్నారు, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Friends, చూస్తున్నా కదా గుడిని, చాలా ఓల్డ్ temple అండి ఇది. చాలా ఓల్డ్ ancient temple. వీరు ద్వారపాలకులు ఎంట్రన్స్లో మనకు దర్శనమిస్తారు. ద్వారానికి ఇరువైపులా ఉంటారు వీరు. ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి. లోపల గుడి మొత్తం ఇలా ఉంటుంది. స్తంభాల మీద అయితే బొమ్మలు చాలా బాగా చెక్కారండి. ఇప్పుడు చూద్దాము ఒక్కొక్క స్తంభం మీద ఎలాంటి బొమ్మలు ఉన్నాయో. ఒక పోస్చర్ ఇది, I think yoga posture అనుకుంటా అది. చూడొచ్చు, చాలా బాగా చెక్కారండి ఆ కాలం నాటి శిల్పులు. ఏనుగు బొమ్మ. ఇలా ఎక్కడికి వెళ్ళినా ఏ గుడిలో ancient temples చూసినా ఇలాంటి మంచి మంచి బొమ్మలు దర్శనమిస్తాయండి మనకు.
ఇటు సైడ్ చూసుకుంటే ఆంజనేయ స్వామి విగ్రహం కనపడుతుంది, చెక్కినట్టు ఉంటుంది. నమస్కరిస్తున్నట్టుగా ఒక పోస్చర్. అలాగే వెళ్తే చూడండి, దాదాపు పడిపోయే స్టేజ్లో ఉందండి, ముట్టుకుంటే పడిపోయే స్టేజ్లో ఉంది. చూడండి, ఇది యోగా పోస్చర్ అండి. ఇది తమిళనాడులో ఇలాంటి కొన్ని కొన్ని ఏన్షియంట్ temples లో ఇలాంటి పోస్చర్స్ కనపడతాయి మీకు. ఇది కూడా అంతే, నమస్కరిస్తున్నట్టుగా. ఒకసారి ఇక్కడ బాగా మీరు అబ్జర్వ్ చేస్తే నుదుటి మీద శ్రీ వెంకటేశ్వర నామాలు కనపడతాయి. ఒకసారి గమనించండి బాగా, వెంకటేశ్వర స్వామి నామాలు చూసుకోవచ్చు. ఇక్కడ డిజైన్స్ చాలా బాగున్నాయి. కొద్దిగా లోపలికి వెళ్దాము. ఆల్మోస్ట్ అంతా పడిపోయిందండి. ఈ మట్టి తవ్వి చాలామంది తవ్వేశారు. ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరో పులహారం వేశారు. నమ్ముతారండి, గుడిలో విగ్రహం లేకపోయినా సరే దేవుడు ఉన్నాడని చాలామంది నమ్ముతారు. ఇక్కడ సౌండ్ వినపడుతున్నా, బాగా అబ్జర్వ్ చేయండి, సౌండ్ వినపడుతుంది. ఈ గబ్బిలాల సౌండ్ చూసుకోవచ్చు. ఇక్కడ పైన అలా ఉంటుంది. కొంతమంది ఏం చెప్తారంటే, చాలా సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 100 సంవత్సరాల క్రితమే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహము ఉండేదంటండి. ఆ విగ్రహాన్ని పెనుగొండ వాసులు దొంగలించుకుపోయారు అని చెప్పేసి ఈ ఊరి గ్రామస్తులు కొంతమంది చెప్తారు.
అది ఎందుకు దొంగతనం చేశారో ఇప్పటికీ ఎవరికి తెలియదండి. ఇలా ఉంటుందండి గుడి. గర్భగుడిలో అయితే గబ్బిలాలు ఉన్నాయండి చాలా. సౌండ్ వినవచ్చు మీరు. తోడేశారు, మొత్తం తోడేసి తీసుకెళ్లారు. దేన్ని ఆశించి తీసుకెళ్లారో తెలియదు కానీ మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా తవ్వేశారండి. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి నిజంగా. స్తంభాల మీద చాలా బాగా చెక్కారు. డిఫరెంట్ డిఫరెంట్ చూసుకోవచ్చు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు కనపడతాయి. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నాగబంధం ఉన్నట్టు కూడా ఉంటుంది. ఇక్కడ బయట వ్యూలే ఉంటుంది. బయట ఒకసారి చూపిస్తాను వ్యూ. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ గుడి ఆవరణలో ఎద్దుల సంత అంటే ఎద్దుల జాతర ఇక్కడ బాగా జరుపుకునేవారంటండి. పోటీలు పెట్టడం అలాంటి వినోద కార్యక్రమాలు ఎన్నో చేసేవారంటండి ఇక్కడ.
మా ఎప్పుడు కూడా కాదండి.
అవునా? అయితే చాలా పాతది.
చాలా పాత గుడి.
మరి గుడిలో తవ్వినారు, ఎందుకు తవ్వినారు అది?
అయ్యేడు తెగిండ్రో ఏమో, రొయ్య చేసింది ఎప్పుడున్నది.
నైట్లో అదే లోపల విగ్రహం కూడా లేదు వెంకటరమణ స్వామిది.
ఏదో పెట్టింటారు ఎట్లా, అది ఎవరికి తెలియదు.
మ్మ్.
తెలియదు అది.
అవునులే.
ఆ ముందుకేమైనా ఊరుందేమో నాకు తెలియదు. మీరెవరు ఏదమ్మా గుడి ఆ కాలంలో అది అందరూ వారైనా మేము అది ఊరుకులకుండా జమీను మా ఊర్లో ఒక్కరికి కూడా తెలియదు ఆ గుడి కట్టింది.
ఆ రంగస్వామి గుడి కట్టిండేది ఎవరు? వాళ్ళే అప్పటికే రంగస్వామి గుడి అప్పటికే.
అప్పటికే కట్టిందంట.
అదే అదే అడుగుతా, గుడి కట్టినారు కదా, దానికి దీన్ని ఎవరు ఏమి అని.
లేదప్పా, నాకు తెలియదు.
అంటే మీకు తెలుసంగా ఏమన్నా దాన్ని ఎట్లా ఎవరు చెప్తా అంటారు కదా ఎవరన్నా అని, పెద్దోళ్ళు చెప్పింటారు కదా అని పెద్దోళ్ళు.
అదే అదే, ఎట్లా అంటే పెద్దోళ్ళు తాడితే తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో వచ్చిన.
లేదప్పా, వాళ్ళు నేను ఆ లెక్క మా ఎప్పనాలు కూడా కాండ్రంట.
ఆ, ఆ, అంటే వాళ్ళ తాతలు గారు అట్లయితే చాలా సంవత్సరాలు ఇదే మరి.
అవునా? వాటికి చాలా చాలా సంవత్సరం వందల సంవత్సరాలు అయి ఉంటుందా?
అది రాజులు ఇదే అది
అదే అదే.
ఇంగ్లీష్ కాలంలో.
రాజులు దీంట్లో కట్టింది ఇది కాబట్టి వాళ్ళ తాత వాళ్ళ అప్పులు చూడలేదు అంటే వాళ్ళ తాతగారు వాటికి అది
అదే
స్వామి అడిగితే ఏమని తెలుసు వచ్చిన స్వామి.
స్వామి అంటే తెలుసు. ఇంకా నాకు ఉండింటే శ్రీనాథ్ అప్పారు వాళ్ళ నాయన వాళ్ళు చెప్పింటారు పెద్ద స్వామితోనే ఏమో అవన్నీ వెళ్ళిపోయినాయి.
కాదు, ఈ స్వామితో అడిగితే తెలుసు, పెద్ద స్వామి.
అవేమైనా చూస్తే అది దొరికితే చెప్పలేము అంతే. మనం రాళ్ళ మీదేమో అప్పటికి చెక్కిండ్రు అంతా ముందు ఉన్నాయి అవన్నీ.
చెక్కినారు దాని గుడి గురించి చరిత్ర అంతా
ఆ గుడి అంతా హిందీలో మామూలు ఇంకా అంతా దీంట్లోనే ఉంది, అంతా బాగా చెక్కినారు అంతాను.
సంస్కృతంలో.
అంతాను అది చూస్తే తెలుస్తుంది ఎవరు ఏమి యా సంవత్సరం అనేది
ఓకే, అక్కడ పోయి చూస్తే అర్థమవుతుంది.
అర్థమవుతుంది అది లేదని తెలుస్తుంది అంతే.
ఆధారాలు ఉన్నాయా లేవా
దాని గురించి ఏమో ఇంతవరకు బయటకి ఏంది రాలే, ఇంతవరకు ఏంది లేదు.
రాలే, ఎవరికి తెలియదు అసలు.
ఊరికే మా తొగేయడం సుమారుగా తొగినారు, తొగినాడంతా చిల్లర చిక్కుతా అని ఆడే పారేసిపోతాన్నారు నేను అంతాను.
అవునులే అవునులే.
ఎవరు ఎత్తుకుపోతున్నారు అంతా కాయిన్స్ రెండు మూడు ఆటలు ఎత్తుకొచ్చి గుళ్ళోకి వేసినాం వాటికి అన్నీ ఎత్తుకొచ్చి ఆడ పారేసి.
కాయిన్స్. ఓకే, అంటే ఆ కాయిన్స్ అనేది పురాతన కాయిన్సా?
అంటే అవి ఉన్నాయి మామూలు పావులాలు 10 పైసలవి ముందు అంతా ఏదో స్టీల్ అట్లా అవి అని అన్ని సుమారుగా అవి రాజులవి అవన్నీ ఉన్నాయి మొత్తానికి.
రాజుల కాలంలో చలామణి అయ్యే కాయిన్స్. గుడి గురించి అయితే ఎవరికి ఏమాత్రం తెలీదు.
ఎవరికి ఇది లేదు, ఎవరికి ఏం తెలియదు అది. వీళ్ళకే తెలియదు అంటే ఇంకెవరికి తెలియదు అది.
అదే అదే యాక్చువల్గా అక్కడ పురావస్తు శాఖ వారు ఇలా పాత గుళ్ళ దగ్గర పెడతారు, ఇక్కడ గుడి గురించి బోర్డు పెడతారు.
అంటే వీళ్ళు అప్పుడు పెడతారు కానీ వీళ్ళు పరసులు అవి జరుగుతాయని తెలుసు వీళ్ళకి, అంతవరకు కెట్టింది గిట్టింది వాళ్ళకి తెలియదు.
తెలుసు. అది వేరే వాళ్ళు చెప్పినారు, ఎద్దుల పార్స జరిగిందని చెప్పినారు వేరే వాళ్ళు కూడా.
అదే మరి వీళ్ళు చూసినారు జరిగిందే చూస్తున్నారు అంతే.
అదే ఊరు కుర్రోళ్ళకు ఉండే జమీను మా ఊరిదంతా ఉండే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు బోరు పొలం కొండ్రు, బోరు పొలం ఉంటే తిరిగి మా ఊరు కొనుక్కోండి.
ఉమ్.
అబ్బా ఆ కాలంలో గుడి ఎవరు కాదు.
అవునులే.
ధ్వంసం చేస్తే ఆ భారతీయ హిందూ సంప్రదాయాల్ని అవమానపరిచినట్లే కదండి. సృష్టించడం మనకు చేత కాదు, సృష్టించడం చేతగాని వాళ్ళకి నాశనం చేసే హక్కు కూడా లేదండి. ఇలాంటి దేవాలయాలు ఒక్కసారి కూలిపోతే మరలా నిర్మించడానికి కూడా మనకు అంత టెక్నాలజీ అయితే డెవలప్ ఉంది, కానీ కాకపోతే ఇలా నిర్మించడం ఇప్పుడు చేత కాదండి నిజంగా. ఈ ఊరి గ్రామస్తుల కోరిక ఏంటంటే, ఎవరైనా దాతలు ఈ గుడిని రీమోడలింగ్ చేసి బాగు చేస్తే మేము చాలా సంతోషిస్తామని చెప్పేసి కొంతమంది చెప్పారండి. చూసుకోవచ్చు, బయట వ్యూ ఇలా ఉంటుంది. ఈ గుడి చరిత్ర కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే దాదాపు 500 సంవత్సరాల క్రితము శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఈ గుడిని నిర్మించారని చెప్పేసి చెప్తారండి. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే గొరపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి temple, ఈ రెండు temples ఒకేసారి నిర్మించారని కూడా చెప్తారండి. చూసుకోవచ్చు, గుడి గోపురం ఇలా ఉంటుంది.
ఈ గుడి రంగనాథ స్వామి గుడి అండి. చూస్తాం వెళ్ళి. గొరపల్లిలోని శ్రీ మహాలక్ష్మి గుడి అంటే లక్కమ్మ గుడి మన ఛానల్లో ఉందండి. ఎవరైనా చూడకపోతే వీడియో ఎండింగ్లో ఐ కార్డులో వేస్తాను, చూడండి. శ్రీ రంగనాథ స్వామి temple అనేది. పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి temple కూడా ఉంటుంది.
hindupur నుండి పరిగికి చేరుకున్నాక పరిగిలో MR office back side road అనేది, ఈ రోడ్డు వెంబడి స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ హైవే రోడ్ కనపడుతుంది. హైవే రోడ్ దాటి దాటి స్ట్రైట్గా వెళ్తే మనం గుడి దగ్గరికి వెళ్ళొచ్చండి. వీరందరూ ఉపాధి పనులకు పోయేవారు అనుకుంటా అండి బహుశా. ఇలాగే స్ట్రైట్గా వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎక్కడ వెళ్ళాల్సిన పని లేదు. స్ట్రైట్ ఒకటే రోడ్డు. మనము మేము చూసాం కదా హైవే రోడ్డు. హైవే రోడ్ దాటిన తర్వాత 2 కిలోమీటర్స్ అలా వస్తుంది. స్ట్రైట్గా రోడ్డు వస్తుంది, ఒకటే రోడ్డే. అలా వెళ్తే గుడి దగ్గరకు వెళ్ళొచ్చండి మనము. ఈ రోడ్డును పరిగి టు ఊట్కూరు రోడ్డు అంటారండి. ఇలా స్ట్రైట్గా వస్తే రోడ్డు పక్కనే కనపడుతుంది చూడండి గుడి. ఇదే అండి ఆ గుడి. వెళ్ళి దర్శించుకుందాం రండి.